ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. అదో అందమైన గ్రామం. ఆ ఊరు చుట్టూ ఉన్న కొండల పక్క నుంచి గలగలపారే ఓ సెలయేరు ఉంది. దాంతో ఆ గ్రామంలోని భూములన్నీ పంటలతో కలకలలాడుతూ ఉండేవి. కానీ ఆ ఏడాది వర్షాలు సరిగా కురవలేదు. సెలయేరంతా ఎండిపోయింది. భూములన్నీ బీడులుగా మారాయి. చేసేది లేక గ్రామ ప్రజలంతా పక్క గ్రామానికి కూలి పని కోసం బయలుదేరారు. అలా వెళ్లిన వారిలో బలరాం కూడా ఒకడు. అతడు పేరుకు తగ్గట్టుగానే కండలు తిరిగిన బలవంతుడు. ఎంతటి బరువునైనా సునాయాసంగా ఎత్తేసేవాడు. ఓ కట్టెల వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పనుంటే ఇప్పించండి అని అడిగాడు బలరాం. ఆ కట్టెల వ్యాపారి బలరాంని చూడగానే వీడు బాగా బలిష్టంగా ఉన్నాడు, రోజుకి పది చెట్లైనా నరికేసేలా ఉన్నాడు, వీడిని పనిలో పెట్టుకుందాం అనుకున్నాడు. అడవికి వెళ్ళి చెట్లు నరకాలి, చేయగలవా అన్నాడు వ్యాపారి. చేయగలనయ్యా అన్నాడు బలరాం. రోజూ నువ్వు కొట్టే చెట్ల సంఖ్యను బట్టి జీతం ఇస్తానే అని వ్యాపారి చెప్పాడు. అలాగే అంటూ గొడ్డలి భుజాన వేసుకుని అడవికి బయలుదేరాడు బలరాం. స్వతహాగా బలవంతుడు కావడంతో తొలి రోజే ఉత్సాహంగా పది చెట్లను నరికాడు. ఇతడి పనితనం చూసిన వ్యాపారి అభినందించాడు. ఆ రోజు రాత్రి తృప్తిగా భోజనం చేసి హాయిగా నిద్రపోయాడు బలరాం. మరునాడు అదే ఉత్సాహంతో అడవికి వెళ్ళాడు. కానీ ఎనిమిది చెట్లనే కొట్టగలిగాడు. బలరాంకి తన సామర్థ్యం మీద కాస్త అనుమానం కలిగింది. ఆ మరుసటి రోజు ఆరు, ఆ తరువాత రోజు నాలుగు, ఇలా రోజురోజుకి నరికే చెట్ల సంఖ్య తగ్గిపోతుంది. ఏమైంది నాకు? నా బలం నెమ్మదిగా తగ్గిపోతోందా? ఇదో రోగమా ఏంటి అనుకుని తన కండబలంపై అనుమానం పెంచుకున్నాడు బలరాం. ఆ రోజే యజమాని దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నాకేదో జబ్బు చేసింది, రోజురోజుకి నా బలం తగ్గిపోతుంది, ఇక పని చేయలేను, దయచేసి నన్ను పంపించేయండి అన్నాడు. కాసేపు ఆలోచించిన వ్యాపారి, ఏది నీ గొడ్డలి తీసుకురా అన్నాడు. అలాగే అని తన గొడ్డలిని తీసుకొచ్చి వ్యాపారికిచ్చాడు బలరాం. గొడ్డలిని కాసేపు పరిశీలించి, బలరాం, నీ భుజబలంతో మాత్రమే ఇన్నాళ్ళు పనిచేశావు, కానీ బుద్ధిబలాన్ని వాడడం లేదు. చెట్లు కొట్టిన తర్వాత గొడ్డలి పదును తగ్గిపోతుందయ్యా, వెంటనే దాన్ని పదును చెయ్యాలి, లేకపోతే గొడ్డలి మొద్దుబారిపోతుంది. ఇంత చిన్న విషయాన్ని తెలుసుకోకుండా పనిచేస్తున్నావా? కండబలం ఉన్నంత మాత్రాన ఎవ్వరూ సమర్థులు కారోయ్, దానికి బుద్ధిబలం కూడా తోడవ్వాలి కదా అని చెప్పాడు వ్యాపారి. పొరపాటు తెలుసుకున్న బలరాం గొడ్డలికి పదును పెట్టాడు. ఆ మరునాడు ఉత్సాహంగా అడవికి వెళ్ళి మొదటి రోజులాగే పది చెట్లను నరికాడు. శ్రీమాత్రే నమః.